Hi friends, welcome to మన Ratnam sir current affairs channel. So friends, ఇప్పుడు కరెక్ట్గా ఈరోజు అంటే 12వ తారీఖు 7 గంటలకి ఇంకా ఎవరైతే ఆన్లైన్లో ఉన్నటువంటి వారు లైవ్లోనికి ప్రతి ఒక్కరూ రండి మన రత్న కాంపిటేటివ్ ఛానల్లోనికి. మీకు అద్భుతంగాను లిస్టుల గురించి, సచివాలయాల గురించి మీకుండే ప్రతి డౌట్ని కూడా దాదాపు అన్నీ క్లారిఫై చేస్తాను. ఓకే, సో ఫ్రెండ్స్, ఇక్కడ 13 జిల్లాలకు సంబంధించినటువంటి లిస్టులు వస్తున్నాయి. ఇప్పుడు ఇన్ఫర్మేషను చాలామంది కూడా తెలియలేనటువంటి విషయం ఏంటంటే, సో ఫ్రెండ్స్, వీడియోని మీరు వినండి, చక్కగా అర్థమవుతూ ఉంటుంది. ఓకే, ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మీరు చేయండి. ప్రతి విషయం క్షుణ్ణంగా వివరణాత్మకంగా మీకు అర్థమయ్యే విధంగా నేను తెలియజేస్తాను. ఓకే, ఇక్కడ ఎందుకంటే కొందరు నాకు తెలిసినటువంటి ప్రకాశం జిల్లాలో కూడా ఉన్నారు చక్కగా, అన్న మాకు రిప్లై రావట్లేదు, దాదాపుగా చాలా రోజులు బట్టి చక్కగా బాగా మాట్లాడుతున్నా, ఇప్పుడు కుదరట్లేదు. సో ఫ్రెండ్స్, క్లాస్లో ఉంటున్నాను కాబట్టి పాసిబుల్ అవ్వట్లేదు. నేను మీకు మెసేజ్కి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకే, ఇక్కడ ఇది కూడా వినండి. ఏఎన్ఎంలు ఎవరైతే రాష్ట్రంలో ఏఎన్ఎంలకి సంబంధించినటువంటి వారు ఉన్నారో ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఈ జిల్లా ఏ జిల్లా, ఇప్పుడు ఆ జిల్లాలో ఈరోజు వెరిఫికేషన్ అయింది. దాదాపుగా చిత్తూరు జిల్లాలో ఏఎన్ఎంలు అయితే కనుక ఆల్మోస్ట్ అందరికీ వెరిఫికేషన్ వచ్చింది ఈరోజు. సో దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే ఏఎన్ఎంలకు సంబంధించి ప్రతి జిల్లాలో కదలిక ప్రారంభమైంది. రెండోదిగా కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3కి సంబంధించి అయితే కనుక చాలా స్పష్టంగాను 13 జిల్లాల్లో మరి ప్రభుత్వం అయితే కనుక సంక్షేమ పథకాలను ఇక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ స్కీమ్స్, సంక్షేమ పథకాలను దృష్టిలో పెట్టుకుని ప్రజల పరిపాలన కొరకు ప్రజలకు ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్నటువంటి ఆ పథకాలు చేరాలి అంటే కనుక సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బంది ఖచ్చితంగా ఉండాలి అనే దృఢ నిశ్చయం. రెండోదిగా పూర్తి స్థాయిగా సిబ్బంది అందరూ కూడా అందుబాటులో ఉండాలి. కొన్ని చోట్ల అయితే కృష్ణా జిల్లాలో ఎస్పెషల్లీ నాకు ఆల్రెడీ నా దృష్టిలో కూడా తీసుకొచ్చారు చాలామంది.
సో ఇది నేను ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్తున్నాను. ఎందుకంటే సచివాలయ ఉద్యోగానికి ఎంత బాగా ప్రిపేర్ అవుతున్నారో, రాసినటువంటి వారు ఉన్నారో, నిజంగా ఈరోజు చాలా బాధపడుతున్నారు, రాలేదు రాలేదు. కొంతమంది వచ్చి కూడా ప్రభుత్వ ఉద్యోగాన్ని, ఈ సచివాలయ ఉద్యోగాన్ని పక్కన పెట్టి వారు విధులు వేరొకటి, అంటే ఈ కోచింగ్ సెంటర్కి సంబంధించి ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుని క్లాసులు చెప్తున్నారు. చూడండి, మరి అధికార యంత్రాంగం ఏ విధంగా విఫలమవుతుందో కనపడుతుంది. సో నిరంతరం అక్కడికి తనిఖీ చేయడానికైనా కనీసం వెళితే ఇప్పుడు వారికి బాగుంటుంది, అందరికీ చాలా బాగుంటుంది. అర్థమవుతుంది. ఈ యొక్క ఉద్యోగాల కోసం చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా రాత్రనక పగలనక ఎప్పుడు వస్తుందా మెసేజ్, ఎప్పుడు వెళదామా, ఎప్పుడు ప్రభుత్వంలోనూ నేను భాగస్వామిగా ఉంటానా అని ప్రతి ఒక్కరు చాలామంది ఒక కాన్ఫిడెంట్తో ఉన్నారు. అర్థమవుతుందా? సో నాకైతే కనుక అలాంటి న్యూస్లు వచ్చినాయి, ప్రతీది ఉంది. నేను ప్రతీది చెప్తాను ఏదైనా కానీ. ఓకే, మీకు ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది, దాంట్లో డౌటే లేదు. జిల్లాల్లో కదలిక లిస్టులు ప్రతి జిల్లా 13జిల్లాలలో లిస్టులు 100% వచ్చేస్తున్నాయి. చూడండి, నేను అన్న మీరు ఒక్కరే చెప్తున్నారు, మీరు చెప్పడం వల్లే వస్తుంది అని చాలామంది అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, మీ అందరి కోఆపరేషన్, మీరు ప్రతి ఒక్కరు అలా స్థిరంగా ఉండబట్టే కదా మీకు మంచి అవకాశాలు వస్తున్నాయి. సో మన ఈరోజు సాయంత్రం 7 గంటలకి ఇప్పుడు ఇంకొక 40 మినిట్స్ ఉందా, 40 మినిట్స్లోనూ లైవ్కి ప్రతి ఒక్కరూనండి, మీ అందరికి కూడా డౌట్లు అన్నీ కూడా క్లారిఫై అయిపోతుంది. ఓకేనా? Thank you.